అప్పటికప్పుడు మనం చేసుకునే వంట అండి. కూరలు మనకు తిని తిని బోరు కొడతాయి కదా, అటువంటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకునే ఐటమ్ అండి చల్ల చారండి. చల్ల చారుకు కావాల్సిన ఐటమ్స్ ఒక నేనైతే హాఫ్ కేజీ అండి, ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చిన. ఎక్కువ మంది ఉంటే హాఫ్ కేజీ చేసుకోవచ్చు, లేదు అంటే ఒక ఇద్దరు ముగ్గురికి అయితే ఒక నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ చేసుకున్నానండి చల్లచారు. ఇలా ఒక హాఫ్ కట్ చేసుకొని పోసుకున్నా నేను. తర్వాత ఒక తపాలాన్ని వాటర్ పోసుకోండి, ఎందుకంటే పలుచగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది, చిక్కగా ఉండద్దు చల్లచారు, దానికి అదే అందం అన్నట్టు. పలుచగా ఉంటేనే అందం ఉంటుంది. ఇట్లా మంచిగా కలుపుకోండి గడ్డలు లేకుండా. ఇప్పుడు మనం ఒక తగినంత సాల్ట్ వేసుకోండి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి నేను ముందే పోసుకున్నా, ఒక నాలుగు ఉల్లిగడ్డలు చిన్న చిన్న ఉల్లిగడ్డలు పోసుకున్నా. వీటికి ఖచ్చితంగా ఇవే టేస్ట్ అండి. పచ్చిమిర్చి ఉల్లిగడ్డే కొంచెం ఎక్కువ పోసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మిగతాది కూడా తాలింపు కోసం అని కట్ చేసుకొని ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నా. దీంట్లోకి ఒక స్పూన్ అంత కారం వేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కారం వేస్తేనే. ఇట్లా నెమ్మదిగా కలుపుకోవాలి మంచిగా ఇంత పట్టేటట్టు. దీన్ని కాసేపు పక్క పెడదామండి. ఇప్పుడు మనం ఒక కంచుడు పెట్టి ఒక పావంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత అది వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఇంతకుముందు మనం ఉన్నాయి కదా ఉల్లిగడ్డ మిర్చి, ఇవి కూడా తాలింపు వేయండి. ఇది మంచిగా ఎర్ర కలర్ వచ్చేంత వరకు తాలింపు నూనెలో గోలియాలండి. కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి ఉంటుంది కదా మన దగ్గర నూరింది, లైట్గా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా ఆయిల్లో మంచిగా గోలనియండి రెడ్ కలర్ వచ్చేంత వరకు. ఈ కలర్ వచ్చేంత వరకు గోలియండి, సరిపోతుంది, ఎక్కువ వద్దు మాడుతుంది. ఇప్పుడు మనం గ్యాస్ బంద్ చేసుకుందామండి. కొంచెం వేడి చల్లారాలి. వేడి చల్లారినాక దాంట్లో పోస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేడి చల్లారింది, ఇప్పుడు పోసేద్దాం దాంట్లో. సూపర్ ఉంది కదా, కలర్ఫుల్గా చూస్తూనే నోరు ఊరుతుందండి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అంత మంచిగా పట్టేటట్టు. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసుకోండి, కొత్తిమీర కూడా చాలా బాగుంటుంది టేస్ట్. వేసుకున్న తర్వాత అది కూడా మంచిగా కలపాలండి, అంతా కలపాలి, ఎందుకంటే అంతా పట్టాలి.
కలిపిన తర్వాత ఇప్పుడు దీనిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. కాసేపు పక్కకు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తింటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక ఎండాకాలం అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చల్లగా చల్లగా మంచిగా గమ్మతి పోతుంది కడుపులకు. ఇక వేడి వేడి అన్నంలోకి అయితే చెప్పకండి, ఖతర్నాక్ టేస్ట్ ఉంటుంది. నోట్లో అటే కరిగిపోతుందండి. చూడండి అవి ఎలా ఉందో, బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరి ఒక వీడియో మంచి వీడియోతో కలుద్దాం.